అది అయిపోయింది. మధ్యన కాలంలో మీసమున్న నేస్తమా నీకు రోషమెక్కువ, రోషమెక్కువ కానీ మనసు మక్కువ, స్నేహానికి చెలికాడా దోస్తీకే సరి చూడా, ఏలెరిగిన పసివాడా ఎన్నటికీ విడనీడా. అక్కడ వరకు బాగానే ఉంది. ఇప్పుడు జనరేషన్ స్నేహం మీద పాట. యో బాహుబా, ఒక నేస్తం కావాలే, బాహుబా, ఒక ఫ్రెండ్షిప్ కావాలే, యో యో. వామ్మో వామ్మో, ఇప్పుడే ఇలాంటి పాటలు వస్తే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పోతే సినిమాల పాటలు అర్థం కావు. ఎలా ఉంటుందో తెలుసా? నేను మన టేప్ గారికి వివరించిన అడైతుంది ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎట్లా అన్నా, నువ్వంటే నాకిష్టం, నీ నవ్వు నువ్వు ఖచ్చితంగా ఇలా ఉంటాయన్నా. ఇగో సినిమాల్లో రకరకాలుగా డబ్బింగ్ చేస్తుంటే నేను డబ్బింగ్ చేసిన పాట ఎట్లా, కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక
కల్లార చూడవమ్మా. సూపర్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
నువ్వు వెనక పేమెంట్ పెట్టకు, నేను పాడుతున్నా కదా. ఈ పాటని మన ఎర్రసైన హీరో are Narayana పాట ఎట్లుంటుందంటే, కదిలే కాలమా బిడ్డ కాసేపు ఆగుమా, జరిగే వేడుక కల్లార చూడరా, కదిలే కాలమా కాసేపు ఆగుమా, జరిగే వేడుక కల్లార చూడరా, ఇట్లా వాడితే ఇదే పాటని హరికథలు చెప్పేవాళ్ళు, బుర్రకథలు చెప్పేవాళ్ళు వారు డబ్బులు చేస్తున్నట్ల రామ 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 కదిలే కాలమ కాసేపు ఆగుమా, తందానా దేవనందనా, జరిగే వేడుక కల్లార చూడరా, తందానా దేవనందనా, జరిగిన తందరిత. ఏయ్ అందరు పాడితే మేం పాడతామని చెప్పి ఈ పాటని సాలే సాలే ఆపు అని పెడుతున్నావు. ఈ పాటని ఆడవాళ్ళు కాదు మొగుళ్ళు కాదు వాళ్ళు పాడితే ఎలా ఉంటుందంటే, ఓ కదిలే కాలమా ఓ బాయ్ ఏం బాయ్ అట్లా చూస్తున్నారు, మాకు కూడా గొంతులున్నాయి, మేము కూడా పాడతాం పాటలు. కదిలే కాలమా కాసేపు వాగి జరిగే వేడుక కల్లార చూడరా, కదిలే కదిలే కాలమా కాసేపు ఆగి జరిగే వేడుక కల్లార చూడరా.
అక్క ఎప్పుడైనా కొట్టండి నాకు సప్పట్లక్క. మా అమ్మ ఎంత కోపంగా ఉంటారు మీరు. ఎట్లుందంటే మీరు మీ ఆర్కెస్ట్రా, మీ తొక్కలో ఆర్కెస్ట్రా, ఎన్ని చూపలేదు మీ ముఖాలు చూసినప్పుడు సర్దుకుని వెళ్ళిపోడు అన్నట్టు చూస్తూ ఉన్నారు. చప్పట్లు కొట్టమ్మా, చప్పట్లు కొడితే అప్పుడప్పుడు మాకు సంతోషం, మీకు కూడా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, మంచి ఆరోగ్యం. Thank you so much. Next next thank you.
Super, thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.